Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నానండి. ఏంటి ఇవి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇవి చాలా డేస్ ముందే కొన్నాను. ఇవి ఎక్కడో మిస్ అయిపోయి ఇంట్లో మొన్న కనిపించాయి, అందుకని వీడియో తీస్తున్నాను. ఎంతో అవసరమని కొనుక్కున్నాను, కానీ ఇవి ఒక్కసారి కూడా వాడలేదు, కనిపించలేదు కాబట్టి. చపాతీస్ కోసం ఇలా ఏవైనా పరోటాస్ కాల్చినప్పుడు అవసరం ఉంటుందని తీసుకున్నాను. మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇవి చాలా డేస్ నుంచి మిస్ అయ్యాయండి, అందుకని కనిపించాయి మొన్న ఇల్లు కొంచెం సర్దుతూ ఉంటే. అన్ని సామాన్లలో కొంచెము వాడనివి ఇవి అన్నీ కనిపించాయి. ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను, కానీ ఇవి ఇట్లా మిస్ అయితే నేను అస్సలు అనుకోలేదు. బట్ ఇప్పుడు దొరికాయి కదా, వాడేద్దామని తీసి చూపిస్తున్నాను అలాగే పనిలో పనిగా. ఇంక ఇదొకటి ఇలా చపాతీస్ కానీ రోటీస్ కానీ ఇలా తీసుకునే పనికొస్తుంది. ఇంకా అలాగే అప్పడాలు వేయించినప్పుడు కూడా పనికొస్తుంది కదా అని తీసి వాడేద్దామని పక్కన పెట్టేశాను. ఈ రెండు తీసుకొని అయితే చాలా డేస్ అయిపోయింది, ఎక్కడో పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఇంకా వీటితో పాటే నాకు కొంచెము షాపింగ్ చేసినప్పుడు ఫ్రీ గిఫ్ట్స్గా వచ్చాయి. ఇంతకుముందు వీడియోలో చూపించాను అనుకుంటున్నాను, బట్ చూపించకపోయినా ఇప్పుడు చూసేయండి. ఇది కూడా నాకు ఫ్రీగా వచ్చింది. ఎప్పుడు ఫ్రీ గిఫ్ట్సే చూపిస్తాను కదా, అప్పుడప్పుడు కొన్ని కొన్నా కూడా మర్చిపోతూ ఉంటాను, చూపించట్లేదు, అవి కనిపించట్లేదు అవి ఒక్కోసారి అయితే కొనివి. అందుకని ఇందులో కనిపించినవి ఈరోజు చూపించాను. ఇదైతే నాకు ఫ్రీగానే వచ్చింది, జీఆర్టీలో షాపింగ్ చేసినప్పుడు వచ్చిందనమాట ఈ టంబ్లర్ లాగా. ఏవైనా కర్రీస్ వేసుకుని బాగుంటుంది కదా, అందుకని వాడతానని తీసుకున్నాను. అలాగే ఇది డీమార్ట్లో తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానో తెలియదు, చిన్నగా క్యూట్గా ఉందని ఆ రోజు కొన్నాను, కానీ దాన్ని ఇంతవరకు వాడలేదు. అది చిన్నది, ఏదైనా వంట చేస్తున్నప్పుడు ఉప్పు అలా కారం పెట్టుకోవడానికి బాగుంటుంది కదా దాంట్లో అని అలా పెట్టేశాను అనమాట. ఇంకే దీంతో పాటు ఇది కూడా నాకు ఫ్రీ టంబ్లర్ అనమాట. షాపింగ్ చేసినప్పుడు మనకి ఇచ్చారనమాట ఇది. ఇది కూడా అలాగే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అనమాట ఈ టంబ్లర్స్. వాడేద్దామని తీసాను బయటికి, కనిపించాయి కొన్ని కొన్ని అలాగా మర్చిపోతూ ఉంటాను అప్పుడప్పుడు. అవన్నీ కనిపించినప్పటికీ కొంచెం సంతోషంతో వీడియో తీసాను అనమాట. ఈ టంబ్లర్ ఇంకా అదొకటి నాకు దొరికింది. వీటితో పాటే నాకు ఇంకా చిన్న ఇవి పాలు వేడి చేయడానికి అంతకుముందు గిఫ్ట్గా వచ్చాయి. అలాంటి రెండు గిన్నెలు అయితే తీసుకున్నాను, అవి కూడా దాంతోపాటే. ఇది కూడా నాకు ఫ్రీగా వచ్చింది. అంతకుముందు నేను ఏదో షాపింగ్ చేస్తే సిఎంఆర్లోనే ఎక్కడో తీసుకున్నాను, ఇది ఫ్రీ గిఫ్ట్ అనుకుంటాను. ఇలాగ వచ్చినవన్నీ నేను ఒక సైడ్ ఉంచేసాను, మర్చిపోయాను. ఇది కూడా అంతే, ఇలాగ అన్నీ నాకు గిఫ్ట్స్ అన్నీ పక్కన ఎక్కడో పెట్టేయడం వల్ల మర్చిపోయాను. కొన్ని వాడటం లేదు, ఉన్నాయి కాబట్టి ముందువి అని వాడట్లేదు. ఇంక ఇవైతే నేను కొన్నానండి, ఆంటీ వాళ్ళ ఊర్లో తీసుకున్నాను. అంటే అక్కడ కొని నాకు ఆంటీ ఇచ్చారనమాట. ఇది ఏవైనా చగోడీలు ఇలా పెద్ద పెద్ద వంటలు బజ్జీలు అలా చేసినప్పుడు ఉపయోగపడతాయి కదా అని తీసుకున్నాను. బట్ అయితే వాడలేదు, సిక్స్ మంత్స్ అలా దాటిపోయింది. ఈ మూడు తీసుకున్నాను, అస్సలు వాడలేదు. ఇంక ఇలాంటివన్నీ కనిపించేసరికి బయట ఉంచుకుంటేనే వాడతాను, పాతవే వాడుతున్నాను కదా అని అన్నీ బయట పెట్టేశాను అనమాట వాడదామని. ఇలాంటివన్నీ ఇలా ఉంచేసాను అస్సలు వాడకుండా. ఇది ఇందాక చెప్పాను కదా, ఇది గిన్నె పాల కోసం అని తీసుకున్నాను ఒకటి. ఇది కూడా గిఫ్ట్గా వచ్చాయి అనమాట. ఇంతకుముందు చూపించాను ఇవి. ఇది ఒకటేమో పాల కోసం, ఇంకోటి టీ చేయడానికి అలా ఏదైనా కర్రీస్ వేసుకోవడానికి అలాగా అని అనుకొని తీసాను పక్కనకి. ఇంకా అలాగే ఇంకోటి కూడా ఇందులో బాక్స్ ఉంది, ఏదైనా లంచ్ బాక్స్కి పనికి వస్తుంది కదా, లేకపోతే ఏదైనా కర్రీస్ దాంట్లో ఉంచడానికి పనికి వస్తుందని ఇంకో బాక్స్ ఐటెం కూడా ఉంటే అది కూడా తీసి ఉంచాను. ఇంతకుముందు చూపించినవి ఇవి రెండు గిన్నెలు ఒక బాక్స్ దొరికింది. కొత్తగానే ఉన్నాయి కదా అని చూపిస్తున్నా మళ్ళీ ఒకసారి. ఇంకంతే, మూడు గిన్నెలు అంటే రెండు గిన్నెలు ఒక బాక్సు, ఆ రెండు అలా పక్కన పెట్టేసాను అనమాట. ఇవి కూడా గిఫ్ట్గా వచ్చింది నాకు, ఊర్లో గిఫ్ట్గా ఇచ్చారు. ఇలాంటివన్నీ ఎక్కువ నేను కొనలేదు, అన్నీ గిఫ్ట్గా వచ్చిన ఐటమ్స్ నేను అన్నీ పక్కన పెట్టేసి ఉంటాను. అవి అవసరం ఉన్నప్పుడు తీసుకుని వాడుతూ ఉంటాను అనమాట, అంతే. ఈ చెంచాలు ఈ గరిటెలు మాత్రం పాతవే వాడుతున్నాను, ఈసారి మార్చేద్దామని మాత్రం తీసి ఉంచాను అనమాట. చిన్న మినీ వీడియో అండి ఇది. Thank you so much చూసిన వాళ్ళందరికీ. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. చూడండి ఈ గిన్నె ఎంత బాగుంది కదా, వెజిటేబుల్స్ దాని మీద సింబల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. దొరికినవన్నీ ఇలా బయట పెట్టేసి వాడేద్దామని డిసైడ్ అయిపోయాను. Thank you so much చూసిన వాళ్ళందరికీ.